ప్రో నైన్ న్యూస్ కి స్వాగతం మహబూబ్ నగర్ జిల్లా బూత్పూర్ మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కొడంగల్ నియోజకవర్గంలోని లగచర్ల రైతులపై అక్రమంగా కేసులు పెట్టి వారిపైన థర్డ్ డిగ్రీ ప్రయోగించి జైళ్ళలో నిర్బంధించి రైతన్నల చేతులకు బేడీలు వేసిన కాంగ్రెస్ ప్రభుత్వ నిరంకుశ అమానవీయ అణచివేత విధానాలకు నిరసనగా బూత్పూర్ మండల కేంద్రంలో స్థానిక బీఆర్ఎస్ నాయకులు గిరిజన సోదరులతో కలిసి డాక్టర్ బీఆర్ అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు దేవరగద్ర మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర రెడ్డి కానీ ఇయ్యాల వరకి ఒక లక్ష ఇరవై ఏడు వేల కోట్ల రూపాయల వరకు ఇయ్యాల వాళ్ళు లోన్ తీసుకోవడం జరిగింది అప్పు చేయడం జరిగింది ఈ లక్ష ఇరవై ఏడు వేల కోట్లలో ఒక్క రూపాయనన్న తెలంగాణ సమాజానికి ఉపయోగపడ్డదా మేము అడుగుతా ఉన్నాం అంటే ఒక్క సంవత్సరానికి నువ్వు లక్ష ఇరవై ఏడు వేలు కోట్లు చేస్తే ఈ ఆరేళ్ళ టిఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు దేవర్గర నియోజకవర్గంలోని అన్ని మండల కేంద్రాల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతూ ఉంది దాదాపు ముప్పై రోజులకు పైగా సామాన్య రైతు కుటుంబాలను ప్రత్యేకించి మా లంబాడ సోదరు సోదరు మనులని అన్యాయంగా అక్రమంగా జైల్లో పెట్టి ఇబ్బందులకు గురి చేస్తున్న కారణంగా వారికి సంఘీభావంగానే ఈరోజు ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది ప్రభుత్వం ఎప్పుడైనా రైతులను మెప్పించి పొలాలు తీసుకోవాలి రైతులను మెప్పియకుండా భయపెట్టిస్తాము జైల్లో వేస్తాము ప్రశ్నించిన వాళ్ళను జైల్లో వేస్తాము అనే విధంగా ఈ ప్రభుత్వం సాగుతూ ఉంది గత సంవత్సర కాలంగా చూస్తూ ఉన్నాం ప్రజలకు మంచి చేసే కార్యక్రమాలు చేయకుండా ప్రజలను ఇబ్బంది పెట్టే కార్యక్రమము ప్రజలను జైల్లో పెట్టే కార్యక్రమము నలభై రోజు దాదాపు నలభై రోజులైతే ఉంది సామాన్య గిరిజన బిడ్డలను ఇలా జైల్లో సంగారెడ్డి జైల్లో చెర్లబల్లి జైల్లో నిర్బంధంలోకి తీసుకోవడం జరిగింది వాళ్ళు చేసిన పాపం ఏంది ఫార్మా విలేజ్ పెడతా అంటా ఉన్నారు మా ఊర్లో ఫార్మా విలేజ్ పెట్టొద్దు వ్యవసాయం చేసుకునే పొలాలు ఉన్నాయి పొల్యూషన్ అవుతుంది భవిష్యత్తు తరాలకు ఇబ్బంది జరుగుతుంది ఆల్రెడీ కేసీఆర్ గారి గవర్నమెంట్ దాదాపు పదమూడు పద్నాలుగు వేల ఎకరాలు ఫార్మా సిటీ కొరకు ఆల్రెడీ సేకరించి పెట్టినరు ఆడ అన్ని పద్నాలుగు వేల ఎకరాలు ఉన్న దగ్గర మీరు ఫార్మా విలేజ్లు పెట్టుకోకుండా జిల్లాకు ఒక ఫార్మా విలేజ్ పెట్టాలని ఇవాళ రైతుల నోట్లో మట్టి కొట్టే ప్రయత్నం చేస్తున్నారు దాన్ని అడ్డుకునే ప్రయత్నంలో భాగంగా ఇలా రైతులు వెళ్తే స్వయానా కలెక్టర్ గారే వికారాబాద్ కలెక్టర్ కాదే నా మీద ఏమీ దాడి జరగలేదని చెప్పినప్పటికీ అక్రమ కేసులు బనాయించి ఈరోజు దాదాపు ముప్పై రోజులకు పైగా జైల్లో వాళ్ళని పెట్టడం అనేది ఇలా తెలంగాణ వచ్చినప్పటి నుంచి ఇంత ఘోరమైన పరిస్థితులు ఎన్నడూ లేకుండే ఇలా కేసీఆర్ గారి నాయకత్వంలో నిజంగా ఈ జిల్లాలో ప్రాజెక్టులు నిర్మించడం జివో వన్ ట్వంటీ త్రీ కింద ప్రజలను మెప్పించి ప్రజలను ఒప్పించి కన్సెన్ లెటర్లు తీసుకొని వాళ్ళ సంతకాలు తీసుకొని వేల ఎకరాలు సేకరించి వాళ్ళ రిజర్వాయర్లు కట్టినం తప్ప ఏ రోజు ఏ ఒక్క రైతును ఏ ఒక్క వ్యక్తిని ఇవాళ ఇబ్బంది పెట్టి కేసులు పెట్టే పాపనవలే పది సంవత్సరాల కాలంలో కానీ ఈ పది నెలల కాలంలో సంవత్సర కాలంలో ఎన్ని నిర్బంధాలు ఎన్ని కక్ష సాధింపులు ఎన్ని కేసులు ఒక పాలన చాతగాని ముఖ్యమంత్రి చేస్తున్న పాలన లాగానే ఉంది తప్ప ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేక ఏదైతే ఆరు గ్యారెంటీలు చెప్పి పదమూడు హామీలు ఉన్నాయో ఒరిజినల్గా నాలుగు వందల హామీలు నాలుగు వందల ఇరవై హామీలు ఉన్నాయో ఆ హామీలను ఏ ఒక్కటి నెరవేర్చకపోగా ప్రజల మైండ్ డైవర్షన్ చేసే క్రమంలో భాగంగానే ప్రతి నెల ఒక కొత్త కొత్త యాక్షన్కి కొత్త కొత్త రూపకల్పన చేస్తూ దాన్ని ముందరికి తీసుకుపోయి టైంపాస్ చేస్తున్న క్రమమే తప్ప ఈ సంవత్సర కాలంలో ఏం చేసింది ఈ ప్రభుత్వం అంటే గుండు సున్నా తెలంగాణ ప్రభుత్వం ప్రజలకు తప్ప తెలంగాణ ప్రజలకు మేలు చేసే ఏ ఒక్క కార్యక్రమాన్ని ఇవ్వాలి వరకు ఈ ప్రభుత్వం తీసుకోలేదు మళ్ళీ తగుతున్నామా అన్నట్లు సంవత్సరమైన కాలంగా విజయోత్సవాలు ప్రజా విజయోత్సవాలు సంబరాలు అనేది కార్యక్రమం చేసుకున్నారు మేము అడుగుతా ఉన్నాం ఏ వర్గం ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ పాలమూరు జిల్లాలో ఈ దేవర్గ నియోజకవర్గంలో ఏ ఒక్క వర్గం అన్న గత సంవత్సర కాలంగా సంతోషంగా ఉన్నారా రైతులు సంతోషంగా ఉన్నారా ఉన్న రైతు కేసీఆర్ ఇచ్చిన రైతు బంధే ఎగిరిపా రైతు భరోసా అసలుకే లేదు ఉన్న రైతు బంధే ఒకటి ఎగ్గొట్టేయండి అనేది రైతులు బాధలో ఉన్నారు రెండు లక్షలు మాకు అని చెప్పిండు నువ్వు ఇరవై శాతం నలభై ఐదు శాతం కూడా కాలేదు వంద శాతం చెప్పిన అవధాలు చెప్తా ఉన్నాడు అంటే ప్రతిరోజు అవధాలు ప్రతిరోజు కేసీఆర్ గారిని తలుచుకోకుండా ఇలా ఈ ప్రభుత్వం ముందరికి తాగుతలేదు అందుకే ప్రతిరోజు ఇలా ప్రజల మనసుల్లో కేసీఆర్ గారు ఉన్నారు కేసీఆర్ గారు చేసిన పనులు ఉన్నాయి కేసీఆర్ గారు అందించిన సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయి అందుకే ఎంత తప్పు చే ఎంత తప్పు జరిగిపోయిందన్న భావన ఇలా ఇలా తెలంగాణలో కనిపిస్తూ ఉంది ఇలా అందుకే నేను మీ అందరినీ కోరుతా ఉన్నాం ఇలా లగచర్ల రైతులు అదేవిధంగా నిన్ననే మా మాజీ శాసనసభ్యులు కొడంగల్ వారి ములాఖత్లో భాగంగా చెర్లపల్లి జైలుకు పోయి పలకరించి రావడం జరిగింది అక్కడ ఉన్న ఇంకొక నలుగురు గిరిజన బిడ్డల్ని కూడా పలకరించి రావడం జరిగింది నిజంగా బాధ కలుగుతా ఉంది ఏమీ చెయ్యని పాపానికి ఏమీ చెయ్యని పాపానికి కూడా ఈ ప్రభుత్వం ఖర్చగట్టి ఏ విధంగా లోపలేస్తూ ఉంది వీళ్ళు ఎల్లకాలం మేమే ఉంటామనుకుంటారు అది కరెక్ట్ కాదది ప్రజాస్వామ్యయుతంగా ఉండాలి ప్రజలను మెప్పియాలి ప్రజలను మెప్పించి పనులు చేయాలి తప్ప నిర్బంధం చేసి అక్రమ కేసులు పెట్టి జైల్లో పెట్టి మేము సాధిస్తామంటే సాధించేది ఏముండదు ప్రజల మనసులు గెలుసుకునే ప్రయత్నం చేయాలి ఇలా మేము ఒకటే పాయింట్ అడుగుతా ఉన్నాం ఫ్యాబ్ మన ఫార్మా సిటీలో పదమూడు వేల ఎకరాలు ఉన్నాం ఒక్కొక్క జిల్లాకు ఆ జిల్లాను ఖరాబ్ చేసే విధంగా ఫార్మాలు చే పెట్టాల్సిన అవసరం ఏముంది ఆల్రెడీ ఫార్మా ఒక్క దగ్గర పదమూడు వేల ఎకరాల్లో నిజంగానే ఫార్మా సిటీ వస్తే దానికి సంబంధించిన పొల్యూషన్ కథ కార్ఖానా మొత్తం కూడా ప్రభుత్వం చూసుకునే అవకాశం ఉంటుంది అందుకే గుట్టల పోండి అక్కడ కులాలు సేకరించి అంత గొప్పగా దాన్ని డిజైన్ చేసిన దాన్ని అది మూలకి పెట్టేసి దాన్ని ఏదో రియల్ ఎస్టేట్ చేసి వ్యాపారం చేయాలని ఆలోచనతో దాన్ని రియల్ ఎస్టేట్ మళ్లించి ఇలా జిల్లా జిల్లాలో ఒక లగచర్లనే కాదు ఇలా సంగారెడ్డిలో కానీ ప్రతి జిల్లాలో ఇవే గొడవలు జరుగుతూ ఉన్నాయి ఏది ఏమైనా కూడా ఈ లగచర్ల బాధితులు బయటికి వచ్చే వరకు వాళ్ళ తరఫున ఎప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందనే నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక ఇంకొక విషయం కూడా సామాన్య జనాలకి ఈ తెలంగాణలో ఉన్న ప్రజానీకానికి అర్థం కావాలి ఇవాళ కూడా మార్నింగ్ అసెంబ్లీలో చర్చ జరుగుతూ ఉంది ఈ ప్రభుత్వం వచ్చిన రోజు నుంచి తెలంగాణను బదనాం చేసే ప్రయత్నమే చేసింది రావడం రావడంతో అసెంబ్లీలో ఏం చెప్పారు పత్రం అని చెప్పేసి పదేళ్ల కేసీఆర్ కార్యపాలనలో దేశంలో నెంబర్ వన్ స్థానానికి తెలంగాణ పోతే అప్పులు అని చెప్పేసి పత్రం విడుదల చేసింది అది కూడా అన్ని తప్పులు తప్పులు చూపించారు నిజంగా ఆ రోజు వాళ్ళు చూపించి